నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు అయితే ఒక చిన్న లాభం అయితే ఉందండి. అదేంటనుకుంటున్నారు? నా ఛానల్లో ప్రతి నెల గివ్ అవే అయితే ఉంటుందండి. నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఒకరికి గివ్ అవే ద్వారా ప్రతి నెల ఒక గిఫ్ట్ అయితే ఇస్తానండి. సరదాగా నా వీడియో చూస్తూ మీరు కూడా ఆ గిఫ్ట్ని అయితే సొంతం చేసుకోవచ్చు. ఇంకా మీరు లేట్ చేయకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర స్వామిది ఏడు శనివారాల పూజ అయితే ఉంటుంది కదండి, అదైతే నేను మొదలు పెట్టాను అనమాట. ఇది వచ్చేసి ఏడో వారం అండి. అందుకని చెప్పి ఏడు పిండి ప్రమీదలు ఉంటాయి కదండి, అవి చేశాను. అలాగే ఏడు రకాల పువ్వులతో పూజ చేద్దామని చెప్పి ఏడు రకాల పువ్వులను అయితే తీసుకున్నాను. అంటే ఇంకా నా దగ్గర ఉన్నాయండి పువ్వులు. అంటే మనం VenkateswaraSwamy అష్టోత్తరం అలాగే గోవిందనామాలు చదువుతాం కదండి, అప్పుడు ఏడు రకాల పువ్వులతో చేద్దామని చెప్పి పక్కన పెట్టుకున్నాను అనమాట. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసి మాల, కనకాంబరాలు, నందివర్ధనంతో ఒక మాల అయితే కట్టుకున్నానండి. ఈసారి కూడా పువ్వులు అయితే బాగానే ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క వారం అయితే అస్సలు చాలా తక్కువ అయితే ఉంటాయండి పువ్వులు. ఈసారి అయితే అన్ని రకాల పువ్వులు కూడా దొరికాయి. అలాగే ప్రసాదం వచ్చేసి ఏడో వారం కదని చెప్పి ఏడు రకాల ప్రసాదాలు అయితే చేశానండి. మూడు వచ్చేసి తీపికి సంబంధించి, మూడు వచ్చేసి అంటే కారానికి సంబంధించి అయితే చేశాను అనమాట. పులిహోర, కొబ్బరన్నం, అలాగే కట్టె పొంగల్ చేశానండి. తీపిలో వచ్చేసి చక్కెర పొంగలి, సేమియా, ఎర్రనొక ప్రసాదం అయితే చేశానండి. ఇంకో ప్రసాదం కింద ఏంటంటే పప్పు, బెల్లం, అటుకులు కలిపి పెట్టాను అనమాట. నేను ఏంటంటే ఫస్ట్ వారం పూజ చేసినప్పుడు కానీ అనుకున్నాను అనమాట, ఏదో ఒక వారమైనా సరే పప్పు, బెల్లం, అటుకులు కలిపి పెడదామని చెప్పి. కానీ ఇదేంటంటే ఈ ఏడో వారం ఏడో ప్రసాదం కింద అయితే అదైతే సమర్పించానండి వెంకటేశ్వర స్వామికి. ఇక్కడ ఏంటంటే పీట మీద వచ్చేసి మనం వరిపిండితో పద్మం అయితే వేస్తాం కదా, అది వేస్తున్నాను అనమాట. ఈ VenkateswaraSwamy పూజ వచ్చేసి నేను శ్రావణ మాసం అయితే మొదలు పెట్టానండి. అంటే మూడో శనివారమో నాలుగో శనివారమో గుర్తులేదు, కృష్ణాష్టమి రోజు అయితే మొదలు పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం అనమాట. ఇప్పటికైతే నా పూజ పూర్తయింది. అంటే ఇది ఏంటంటే ఇప్పుడు మీకు నేను చూపిస్తుంది ముందు వారం పూజ అండి. అంటే మనకి దీపావళి వస్తుంది కదండి, దీపావళి సోమవారం వచ్చింది కదా, మనకి బుధవారం నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయింది. ఇది వచ్చి ముందు శనివారం నాడు పూజ అనమాట. ఏడు వారాలు అయిన తర్వాత మనం ఎనిమిదో వారం చేస్తాం కదండి వెంకటేశ్వర స్వామికి వడ్డీ వారం కింద. అది వచ్చేసి నాకు కార్తీక మాసంలో అది నాగుల చవితి నాడు అయితే వస్తుందన్నమాట. మామూలుగా ఏంటంటే ఆడవాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లం వల్ల కంటిన్యూగా ఏడు వారాలు అయితే పూజ అనేది చేయలేరనమాట. నేను అనుకున్నాను ఫస్ట్ వారం పూజ చేసినప్పుడు ఏ ఆటంకాలు రాకుండా ఏడు వారాలు పూర్తి అయిపోవాలనుకున్నానండి. కానీ ఏంటంటే రెండో వారమే నాకైతే కుదరలేదనమాట. ఆ రోజైతే నాకు చాలా బాధ అనిపించింది, ఏడుపు కూడా వచ్చిందండి స్టార్టింగ్ ఎలా అయ్యిందేంటని. కానీ ఇప్పుడు తలుచుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే శ్రావణ మాసంలో అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన మాసంలో మొదలుపెట్టింది, విష్ణుమూర్తికి ఇష్టమైన మాసంలో అయితే పూర్తవుతుందండి అనిపిస్తుంది.
ఏదైనా యద్భవం తద్భవతి కదండి. నేను స్టార్ట్ చేసింది వచ్చేసి కృష్ణాష్టమికి అనమాట. నేను ఇప్పుడు ఎనిమిదో వారం పూర్తి అయ్యేది ఏంటంటే నాగుల చవితికి అండి. రెండు పండుగల రోజు రెండు మంచి నెలలే కదండి. అంటే ఏ నెలైనా మంచిదే, ఏ రోజైనా మంచిదే, కానీ మనకంటూ కొన్ని స్పెషల్గా అనుకుంటాం కదండి. ఈ రోజు మంచిది, అలాగే ఏదైనా పండుగ అంటే మంచిది అనుకుంటాం కదా. అలాగే శ్రావణ మాసం, కార్తీక మాసం అన్నా కూడా మంచిదే కదండి. అలాగ అనుకున్నాను. ఏదైనా యద్భవం తద్భవతి కదా. దీపాలు ఏంటంటే నేను వచ్చేసి ఫస్ట్ వారం ఒక పిండి దీపాన్ని అయితే వెలిగించానండి. రెండో వారం రెండు వెలిగించాను. అలాగే ఒక్కొక్క వారం ఒకటి పెంచుకుంటూ వచ్చానమాట. చాలామంది ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా ఏడు ప్రమిదను కూడా వెలిగిస్తారంటండి. నేనైతే మాత్రం ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం రెండు అలా అయితే వెలిగించుకొచ్చానండి. ఇది ఏడో వారం వల్ల ఇలా ఏడైతే పెట్టానండి. పువ్వులు కూడా నేను ఏ పువ్వులతో ఆ పువ్వులతో పూజ చేసేదాన్ని, కానీ నాకు ఇంకా ఏడో వారం అన్నీ ఏడు రకాలుగా ఉండాలని చెప్పి ఇలా ప్రసాదాలు, పువ్వులు అలాగైతే నేను చేస్తాను అనమాట. విష్ణుమూర్తికి అయితే అక్షంతలతో అయితే పూజ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అష్టోత్తరం ఉంటుంది కదండి, అది చదువుకుంటున్నానండి. లక్ష్మీదేవికి ఏంటంటే అక్షంతలు అలాగే పసుపు కుంకుమతో అయితే పూజ అయితే చేస్తున్నానండి. మనం ఏదైనా పూజ చేసినప్పుడు కానీ వ్రతం చేస్తున్నప్పుడు కానీ పుస్తకం అంటే అందులో కథ ఉంటుందండి, వ్రతానికి సంబంధించిన కథ అది కానీ లేకపోతే ఇలా అష్టోత్తర నామాలు ఉంటాయి కదండి, అవి కానీ వేరే వాళ్ళు చదివితే మనమైతే పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా మనమే చదువుకొని పూజ చేసుకోవాలనుకుంటే కొంచెం మనకైతే ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఒక్కొక్క మంత్రం చదివి అలాగే ఇలా అక్షింతలు వేసేటప్పటికైతే అంతగా కుదరదు కదండి. నేను ఏంటంటే VenkateswaraSwamy అష్టోత్తరం ఈ పుస్తకంలో లేదని చెప్పి సెల్లో అయితే డౌన్లోడ్ అయితే చేసుకున్నాను. అవి పెట్టుకొని నేను చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా గోవిందనామాలు అలాగే లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదండి, సత్యనామావళి కానీ అవి ఇలా పుస్తకంలో చదువుకొని పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇది నా ఏడో వారం పూజ ఇలాగైతే అయ్యిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సరదాగా నా వీడియోలు చూస్తూ ప్రతి నెల కూడా ఒక అందమైన గిఫ్ట్ అయితే మీ సొంతం చేసుకోండి. నేను ఇచ్చే గివ్ అవే గిఫ్ట్లన్నీ కూడా ఆడవాళ్ళకి సంబంధించినవి ఉంటాయండి. అది సారీ కానీ లేకపోతే జ్యువెలరీ కానీ కిచెన్ సంబంధించింది ఏదైనా. మరి ఇంకా లేచుకునే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా మిగిలిన వీడియోలు కూడా చూసేయండి.